రాధాకృష్ణాయి బాబా పట్ల పతిభావం కలిగి ఉండడం వల్లనే బాబా ఆమెను తమ దగ్గరికి రానిచ్చేవారు కారు అని కొందరి భక్తుల అభిప్రాయం. ఈ విషయం గురించి కూలంకషమైన వివరణాత్మక విశ్లేషణకు పూనుకుందాం. నిజానికి రాధాకృష్ణ ఆయికి బాబా పట్లనున్న భావం అన్ని ప్రాపంచిక బంధాలకు అతీతమైనది, పరిమితమైన లౌకిక బుద్ధి కోణానికి అందనిది. అత్యున్నత ఆధ్యాత్మిక స్థితులను అధిరోహించి అపారమైన పారమార్థిక పరిజ్ఞానాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకున్న రాధాకృష్ణ ఆయి సమర్థ సద్గురు సాయిని ఒక దేహ పరిమితుడుగా భావించి ఆ దేహాన్ని తన పతిదేవునిగా భావించింది అని అనుకుంటే అంతకంటే అమాయకత్వం ఏముంటుంది? sai అంటే పరిమితమైన దేహం కాదని, అపరిమితమైన శుద్ధ భగవత్తత్వం అని హృదయపూర్వకంగా భావిస్తూ, ఆచరణాత్మకంగా బోధిస్తూ సహచర భక్తుల హృదయంలో బాబా పట్ల అపూర్వమైన భక్తి ప్రపత్తులను పెంపొందించిన ఆయి బాబాను ప్రాపంచిక సంబంధమైన బంధంతో ముడిపెట్టిందనుకోవడం హాస్యాస్పదం, హాస్యాస్పదం, హాస్యాస్పదం. బాబాను బాబాను ఆయి ఒక భౌతిక దేహంగా ఎన్నడూ పరిగణించలేదు. అందుకే ఎన్నడూ బాబా భౌతిక దేహాన్ని దర్శించాలని భావించలేదు. బాబా యొక్క యథార్థ స్వరూపాన్ని ఆమె తన హృదయంలో దర్శించుకుంది. ఆ రూపం సర్వవ్యాపకమైంది. అన్నిట అన్నిట అంతటా వసించేది, అంతటికీ అన్నిటికీ మూలమైనది, అన్ని పరిమితులకు ఆవల నుండేది. కనుకనే బాబా నన్ను ఈ మూడున్నరల మూరల దేహంగా ఎవరైతే భావిస్తారో వారు నన్ను చూడనట్లే అని అనేవారు. తద్వారా బాబా తమ యథార్థ స్వరూపం ఏమిటో చెప్పకనే చెప్పారు. అటువంటి యథార్థ దివ్య స్వరూపాన్ని తన హృదయంలో దర్శించుకొని ఆ స్వరూపంలో విలీనం చెంది ఆ స్వరూపంతో కలిసి భగవద్ దర్శన దిశగా వెళుతున్న రాధాకృష్ణ ఆయి బాబాను ఎన్నడూ భౌతిక దేహదారిగా పరిగణించలేదు.
అత్యున్నత ఆధ్యాత్మిక స్థితులను పొందిన రాధాకృష్ణ ఆయి అసలు అలా పరిగణించే అవకాశమే లేదు. కనుక బాబాను రాధాకృష్ణాయి గత జన్మలో పతిదేవునిగా భావించింది అని అనుకోవడానికి ఆస్కారమే లేదు. తప్పు ఒప్పు, అబద్ధం నిజం, శుద్ధం అశుద్ధం వంటి అన్ని ద్వంద్వాలకు అతీతులై తమ సహజ స్థితి అయిన శుద్ధ చైతన్యావస్థలో ఓలలాడే సమర్థ సద్గురు sai ఒక భక్తుని మదిలో తమ పట్లనున్న ఆలోచనను బట్టి స్వీకరిస్తారు, తిరస్కరిస్తారు అని అనుకోవడం సమర్థ సద్గురు సామ్రాటు అయిన సాయిని మన పరిమిత బుద్ధి యొక్క చట్రంలో బిగించే ప్రయత్నం వంటిది. ప్రతి భక్తుని మదిలో జనించే తలపుల లోపల మెలగు తత్వానికి ఆధారమైన ఆ తత్వ ప్రదీప్తునికి ఏది మంచి ఏది చెడు అన్ని ద్వంద్వాలకు ఆవల తీరంలో వసించే ఆ సద్గురుమూర్తి భక్తుల మదిలో అన్ని ఆలోచనలను సమభావంతో పరిగణిస్తారు. అందరు భక్తులను సమభావంతో స్వీకరిస్తారు. కారణం, తమ కంటే భిన్నంగా ఎవరు ఏది ఆయనకు కనపడదు. అది ఆయన యొక్క సహజ స్థితి. మరి అటువంటప్పుడు భక్తుల మదిలోని ఆ ఆలోచనలను మాత్రం ఆయన తమ కంటే భిన్నంగా ఎలా భావిస్తారు? ఆ విషయాన్నే బాబా ఒకసారి కాకాసాహెబ్ దీక్షిత్తో, కాకా, మన ఈ దర్బార్లోకి మంచివారు, చెడ్డవారు, అమాయకులు, అతి తెలివైన వాళ్ళు అందరూ వస్తారు. మనం అందరి మీద సమదృష్టిని కలిగి ఉండాలి అని స్పష్టంగా చెప్పారు. సద్గురు sai కార్యాచరణ అంతా సద్భక్తుని పారమార్థిక ప్రగతికి గతి నిరోధకమవుతున్న ఆలోచనలను, సంస్కారాలను తొలగించి వారి పారమార్థిక పురోగతిని శీఘ్రగతిలో నడిపే సంస్కారాలను, వివేక వైరాగ్యాలను, ఆలోచన సరళిని పెంపొందింపజేస్తారు. వారి కార్యాచరణలో భక్తుని పారమార్థిక శ్రేయస్సు మినహా తమకంటూ సంబంధించినది, సమన్వయించుకునేది ఏదీ ఉండదు. నేను అనే భావమే లేక అంతటా అందరిలో వసించే శుద్ధ చైతన్యమే తామైనప్పుడు ఇక నా గురించి భక్తుడు ఎలా ఆలోచిస్తున్నాడు అని భావించే అవకాశం ఎక్కడుంటుంది?
ఒక భక్తుని మనసులో అవాంఛనీయ భావాలు ఉంటే బాబా వాటిని తమదైన శైలిలో తీసివేస్తారు. కానీ ఆ భక్తులను శాశ్వతంగా తమ నుండి దూరం పెట్టరు. ఆ దృష్ట్యా ఆయికి నిజంగా బాబా పట్ల పతిభావం ఉండి ఉంటే అది బాబా దృష్టిలో కొందరు ఆలోచించినట్లుగా తప్పు అనిపించినట్లయితే బాబా తప్పక రాధాకృష్ణ ఆయి మనసులో నుండి తమదైన శైలిలో ఆ భా ఆ భావాలను తీసివేశారే గాని ఆయి మనసులో అటువంటి ఆలోచననే కొనసాగింపజేస్తూ తమ దర్శనానికి శాశ్వతంగా రానివ్వకుండా ఉండేవారు కారని sai చరిత్ర పట్ల సమగ్ర అవగాహన ఉన్న ఎవరికైనా ఇట్టే అవగతమవుతుంది. తద్వారా ఆయి బాబా పట్ల పతిభావం కలిగి ఉండలేదనే సత్యం మనకు బోధపడుతుంది. బాబాతో రాధాకృష్ణ ఆయిది పరిపూర్ణమైన పారమార్థిక బంధం. బాబాతో రాధాకృష్ణ ఆయిది పరిపూర్ణమైన పారమార్థిక బంధం. ఆ బంధంలో ఎటువంటి ప్రాపంచిక అనుబంధానికి తావులేదు. బాబా మరియు రాధాకృష్ణ ఆయిలదై స్వచ్ఛమైన నిశ్చయమైన సద్గురువు సద్భక్తుల బంధం. ఆ బంధంలో ఎటువంటి ప్రాపంచిక అనుబంధానికి తావులేదు. బాబా మరియు రాధాకృష్ణ ఆయిలది స్వచ్ఛమైన నిత్యమైన సద్గురువు సద్భక్తుల బంధం. రాధాకృష్ణ ఆయి తన అపూర్వమైన దివ్య మధుర భక్తి కోణంలో బాబాను తన విభునిగా భావించింది. ఆ భావన భౌతికపరమైన లింగభేదం మరియు ప్రాపంచిక బాంధవ్యాలకు అందని ఓ అపూర్వ పారమార్థిక మధురమైన భావం. మహాత్ములకు మాత్రమే సాధ్యమయ్యే ఆ ఓ అవర్ణనీయ ఓ అవర్ణనీయ అనిర్వచనీయ దైవిక భావమే బాబా పట్ల ఆయికున్న భావం. ఆయి తన అపూర్వమైన దివ్య మధుర భక్తి కోణంలో బాబాను తన విభునిగా భావించింది. ఆ భావన భౌతికపరమైన లింగభేదం మరియు ప్రాపంచిక బాంధవ్యాలకు అందని ఓ అపూర్వ పారమార్థిక మధురమైన భావం. మహాత్ములకు మాత్రమే సాధ్యమయ్యే ఓ అవర్ణనీయ అనిర్వచనీయ దైవిక భావమే బాబా పట్ల రాధాకృష్ణ ఆయికి ఉన్న భావం.
ఆయి పట్ల భౌతిక ఆకర్షణకు లోనై భక్తులు ఆమె ఇంటికి వరుస కడుతున్నారని, ఆమె ప్రదర్శించే భక్తి అంతా పై పై పటాటోపమని, లోపల ఆమె పూర్తిగా భిన్నమైన వ్యక్తి అని నాటి రోజులలో కొందరి భక్తులు కొందరి భక్తుల దాసగణుతో సహా ఆలోచన మరియు ఆరోపణ. అసలు ఆయిని ఒక దైవ సమానురాలుగా ఎక్కువ మంది భక్తులు భావించడం కొందరికి, ముఖ్యంగా దాసగణుకి సుతరాము నచ్చేది కాదు. దాసగణు వంటి పారమార్థిక జ్ఞానికి, అందులోనూ సంత మీరాబాయి మధుర భక్తి గురించి, శ్రీకృష్ణుని పట్ల గోపికల భక్తి గురించి ఎంతో హృదయంగా హృదయాలకు హత్తుకునే విధంగా తన్ను తాను మరచి భక్తిభావంతో తల్లీనమై కీర్తనలు చేసే దాసగణు ఆయి యొక్క మధుర భక్తి పట్ల అంతటి మరుపు కలిగి ఉండటం అత్యంత విస్మయం కలిగించే విషయం. ఆయి వద్దకు బాబా భక్తులను పంపించడంలోని అంతరార్థాన్ని దాసగణు వంటి పారమార్థిక జ్ఞాని అపార్థం చేసుకున్నప్పుడు ఇక ప్రాపంచిక సంకుచిత భావాలతో నిండా మునిగిపోయిన లౌకిక జనులు అపార్థం చేసుకోవడంలో ఆశ్చర్యమేముంది? అటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఆయి వద్దకు బాబానే భక్తులను పంపడమేమిటి, ఇది ఎక్కడ చోద్యం అని పూర్తిగా లౌకిక భావాలతో నిండిపోయిన భక్తులు బాబా చర్యలలోని అంతరార్థం అవగతం గాక అమితాశ్చర్యాలకు లోనయ్యేవారు. ఒక కఠోర వాస్తవం ఏమిటంటే, అపూర్వమైన ఆయి వైశిష్ట్యత తెలియని కొందరి లౌకిక జనులైతే ఒకడుగు ముందుకేసి అసలు sai దర్బార్లో రాధాకృష్ణ లాంటి రాధాకృష్ణ ఆయి లాంటి పాత్ర ఉండటం ఏమిటి అని విమర్శనాపూరిత వ్యాఖ్యలు చేసేవారు. సమర్థ సద్గురు సాయిబాబా భక్తులను శాలకు వెళ్ళు అని ఆయి వద్దకు పంపిస్తున్నారంటే అందులో మనకు అర్థం కాని పరమార్థం ఏదో ఉందని భావించే స్థితిలో కూడా లేనంతగా వారు మరుపులో పడటం చూస్తే సద్గురు సన్నిధానంలో కూడా మాయా ప్రభావం ఎంత తీవ్రంగా ఉంటుందో మనకు బోధపడుతుంది. ఒకసారి ఆయి వద్దకు వెళ్ళాక భక్తుల యొక్క భావాలు, ఊహలు పూర్తిగా తల క్రిందులై తమకే తెలియకుండా తాము సద్గురు చరణాలకు దగ్గరయ్యే అద్భుతం ఆయి వద్ద చోటు చేసుకునేది. అందుకు కారణం బాబా పట్ల రాధాకృష్ణ ఆయి ప్రదర్శించే పరాభక్తి పరాభక్తి.
అద్భుతమైన రాధాకృష్ణ ఆయి యొక్క ఆ పరాభక్తి ప్రవాహపు తాకిడి భక్తుల హృదయాలను బలంగా స్పృశించి వారి మనస్సులో రాధాకృష్ణ ఆయి పట్లనున్న ఆకర్షణా భావం పరమ పూజ్య భావంగా మారిపోయే వైచిత్రి ఆ భక్తుల హృదయంలో చోటు చేసుకునేది. ఒకసారి బాబా ఒకసారి అలౌకికమైన రీతిలో తాము ఆయి వద్దకు భక్తులను పంపడంలోని అంతరార్థాన్ని తెలియజేసే సంఘటన ఓ సందర్భంలో చోటు చేసుకుంది. హరివినాయక్ సాటే అనే భక్తుడు డిప్యూటీ కలెక్టర్గా పనిచేసేవాడు. ఒకసారి తాను బాబా దర్శనానికి వెళ్ళినప్పుడు బాబా తనతో, నువ్వు శాలకు వెళ్ళావా అని అడిగాడు. బాబా మాటలలోని అంతరార్థం అవగతం కాని శ్రీ సాటే, బాబా నేను పాఠశాలకు వెళ్లకుండానే మీరు నన్ను డిప్యూటీ కలెక్టర్ని చేశారా అని అడిగాడు. బాబా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయారు. కానీ తర్వాత బాబా బాబాలా ఎందుకు అడిగారో అర్థమై మరుసటి రోజు శ్రీ సాటే ఆయి నివాసానికి వెళ్ళాడు. షిరిడీ సాయి సంస్థాన విషయమై మాట్లాడసాగాడు. అలా మాట్లాడుతూ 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 ఉన్నట్టుండి శ్రీ సాటే ఒక్కసారిగా మోహావేశానికి, బ్రాకెట్లో మహామాయకు లోనయ్యాడు. ఇక తాను ఏమి చేస్తున్నాడో కూడా తెలియని మోహావేశంలో తప్పుగా నడుచుకోబోతాడు. ఒక్కసారిగా గాలికి పెద్దగా శబ్దం చేస్తూ తలుపు కొట్టుకుంది. సాటే ఉలిక్కిపడి అటు చూస్తే అక్కడ బాబా నిలబడి, ఎందుకా నిన్ను ఇక్కడ